స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. ఈ ఒక్క రోజే స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోవడంతో పది లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. ఈ నేపథ్యంలోనే బంగారం పరిస్థితి ఏంటి, బంగారం ఏం కాబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే సార్. సార్, స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది.
నమస్తే.
ఈ ఒక్క రోజే పది లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. ఈ నేపథ్యంలోనే బంగారం పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మన స్టాక్ మార్కెట్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయినాయి, లేదంటే ఎన్ని లక్షల రూపాయలు ఏ కంపెనీకి నష్టం వచ్చింది, వీటికన్నా కూడా అందరూ ఆసక్తి చూపించేది ఏంటంటే బంగారం రేటు పరిస్థితి ఏంటి, స్టాక్ మార్కెట్ పడిపోతుంది కదా, మరి బంగారం రేటు పరిస్థితి ఏంటి అనేది. గతంలో ఎప్పుడు లేని విధంగా దీన్ని యాక్చువల్గా ఈ ఫ్రైడేని ఏమంటున్నారంటే వీళ్ళు బ్లాక్ ఫ్రైడే అంటున్నారు. బ్లాక్ ఫ్రైడే అంటున్నారు అంటే ఈ మదుపరులు ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడతారో వాళ్ళు దీన్ని బ్లాక్ ఫ్రైడేగా వాళ్ళు అభివర్ణించారు. అంటే ఏ స్థాయిలో వాళ్ళు నష్టపోయారు అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఫ్రైడేని బ్లాక్ ఫ్రైడే అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు అని అంటే జరిగినటువంటి నష్టం ఒకే ఒక రోజులో సింగిల్ డేలో పది లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయినాయి. ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్ళ పెట్టుబడులన్నీ పుష్. మరి ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది అని అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఇంపోర్ట్ డ్యూటీస్ కానీ ఎక్స్పోర్ట్ డ్యూటీస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు యాక్చువల్గా తాజాగా ట్రంప్ అనౌన్స్ చేసింది ఏంటంటే నాలుగో తారీఖు నుంచి, మార్చి నాలుగో తారీఖు నుంచి కెనడా, మెక్సికోకి ఇంపోర్ట్ డ్యూటీస్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. దాంతో కొన్ని కంపెనీలు భారీగా నష్టపోయాయి, కొన్ని కంపెనీలకు సంబంధించినటువంటి షేర్లు. అలాగే చైనాకి అదనంగా మరొక పది పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాను అని చెప్పి అన్నారు. దానికి డేట్ చెప్పలా, ఏ రోజు అయితే అనౌన్స్ చేసారో ఆ రోజు నుంచి అది ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పారు తాజాగా. దాంతో చైనా బేస్డ్ లేదంటే చైనాకు సంబంధించిన పెట్టుబడిదారులు అందరూ కూడా స్టాక్ మార్కెట్ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. సో ఇలా ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి పెట్టుబడిదారులందరూ కూడా స్టాక్ మార్కెట్ నుంచి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఒక్కసారిగా పడిపోయాయి. గతంలో ఎప్పుడు లేని విధంగా సెన్సెక్స్ పద్నాలుగు పద్నాలుగు వందల పాయింట్లకి, నిఫ్టీ నాలుగు వందల పాయింట్లు ఒకే రోజు నష్టపోయాయి.
ఓకే.
దీంతో సుమారుగా పది లక్షల కోట్ల రూపాయలు నష్టపోయాయి అని చెప్పి చెబుతున్నారు. సో ఆసియా మార్కెట్లలో ప్రధానంగా కొన్ని కొన్ని కంపెనీలు తీసుకుంటే కనుక భారీగా నష్టపోయాయి. బ్యాంకింగ్లు రెండు రోజుల క్రితం బ్యాంకింగ్ షేర్లు అద్భుతంగా ఉన్నాయి, బ్యాంకింగ్ లాభాల్లో ఉన్నాయని చెప్పేసి అనుకున్నారు, బ్యాంక్ షేర్లు కొన్నారు. కానీ బ్యాంకులు కూడా ఇప్పుడు నష్టపోయాయి, ఎక్సెప్ట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్. మిగతా బ్యాంకులన్నీ కూడా ఆ బ్యాంకుల యొక్క షేర్లు అన్నీ కూడా అమ్ముకోవటం మొదలు పెట్టారు. దాంతో బ్యాంకింగ్ షేర్లు కూడా డమాలు అయిపోయాయి. ఇక మరి పెట్టుబడులు ఎక్కడ పెడతారు?
పెట్టేది ఒకే ఒక చోట, ఎక్కడ? బంగారం.
హ్మ్.
బంగారానికి మించినటువంటి పెట్టుబడి, సేఫెస్ట్ పెట్టుబడి, భద్రతతో కూడినటువంటి పెట్టుబడి, మిగి మినిమం గ్యారంటీతో కూడినటువంటి పెట్టుబడి ఏదైనా ఉందంటే బంగారం. అలాగే డాలరు. ఇప్పుడు డాలర్ ఆల్రెడీ రూపాయి డాలర్ మనం కంపేర్ చేస్తే కనుక ఈ రోజు కూడా ముప్పై మూడు పైసలు తగ్గింది రూపాయి వాల్యూ డాలర్తో పోలిస్తే. దాదాపు ఎనభై ఏడు వేల చిల్లర, ఎనభై ఏడు ఎనభై ఏడు రూపాయల చిల్లర అయింది ఇప్పుడు డాలరు రూ మన డాలరు తోటి రూపాయి పోలిస్తే కనుక.
హ్మ్.
సో దీని ఈ పరిణామాలు చూస్తే కనుక డాలర్స్ ని కొనుగోలు చేస్తున్నారు కొంతమంది, బంగారాన్ని మరి కొంతమంది కొనుగోలు చేస్తూ పెట్టుబడులు పెడుతున్నారు బంగారానికి సంబంధించి. సో దీంతో మొత్తం స్టాక్ మార్కెట్లు ఉండేటువంటి సంపద అంతా కూడా తీసుకెళ్ళిపోతున్నారు, అమ్ముతున్నారు అమ్ముతున్నారు అమ్మక అమ్మకాలు ఎక్కువైపోయింది, కొనుగోళ్లు లేవు, అమ్మకాలు ఎక్కువైపోయింది.
హ్మ్.
దీంతో స్టాక్ మార్కెట్ నష్టాల పాలైపోయింది.
ఓకే.
నష్టాల పాలైపోయి ఒక్కసారిగా దారుణంగా పడిపోయినటువంటి పరిస్థితి. దాదాపు తొమ్మిది లక్షల కోట్లకు పైగా, అంటే దాదాపు పది లక్షలు అంటున్నారు, పది లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది. బిఎస్సిలో, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ లో నమోదైనటువంటి కంపెనీల విలువ మూడు వందల ఎనభై నాలుగు లక్షల కోట్ల రూపాయలకు చేరింది. ఇంతకు ముందు కంటే చాలా తగ్గిందనమాట.
హ్మ్.
సో ఉదయం సెన్సెక్స్ ప్రారంభించినప్పటి నుంచి ఈ ఇది మా మార్కెట్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఇవాళ సెన్సెక్స్ తగ్గింది, నిఫ్టీ తగ్గింది, వరుసగా తగ్గుతుంది.
హ్మ్.
జనరల్ జనరల్గా ఏంటంటే ప్రతిరోజు కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది, కానీ అప్ అండ్ డౌన్స్ లేకుండా కంటిన్యూగా తగ్గుతా వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిస్థితులు, జాతీయంగా కాకుండా అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిస్థితులు. సో ట్రంప్ తను మునిగేది కాకుండా, అమెరికాని ముంచేది కాకుండా అన్ని దేశాలని ముంచుతున్నాడు. ఈ క్రమంలో చైనా వాళ్ళు చాలా జాగ్రత్త పడుతున్నారు. చైనా వాళ్ళు జాగ్రత్త పడుతూ చైనాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒకవేళ మన ఇండియా మార్కెట్లో ఉంటే వాళ్ళు అమ్ముకొని చైనాకు సంబంధించినటువంటి కంపెనీలు చైనాకు సంబంధించినటువంటి దేశంలో పెట్టుబడులు పెడుతున్నారు. దాంతో చైనాకు సంబంధించినటువంటి పెట్టుబడిదారులు కూడా వెళ్ళిపోతున్నారు. వెరసి అటు చైనా, ఇటు రష్యా, అలాగే భారత్, అమెరికా ఈ వాణిజ్యంతో నెలకొన్నటువంటి క్రమంలో భారత్ ఆర్థికంగా కొంత ఒడిదుడుకులకు లోనవుతుంది. So మనం హెచ్డిఎఫ్సి మినహా మిగతా బ్యాంకుల అన్ని షేర్లు కూడా ఈసారి నష్టపోతూ ముగిసాయి.
okay.
Tech Mahindra, IndusInd Bank, Mahindra and Mahindra, Bharti Airtel, Infosys షేర్లు భారీగా నష్టపోయాయి. అన్నిటికంటే ఎక్కువ నష్టపోయాయి ఇవాళ అవి. దీనికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్, అలాగే బంగారం, ఈ రెండు ధరలు. ఇప్పుడు చూడండి, అంతర్జాతీయంగా మనం క్రూడ్ ఆయిల్ తీసుకుంటే కనుక, బ్రెంట్ క్రూడ్ ఆయిల్ తీసుకుంటే కనుక బ్యారెల్కి వచ్చేసి డెబ్బై మూడు డాలర్లు ఉంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now trade అవుతుంది. అలాగే బంగారం ఔన్స్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది. ఇది కనుక మూడు వేలకి వెళ్ళింది అంటే లక్ష దాటి వెళ్ళింది మనకి.
ఓకే.
అంతర్జాతీయంగా ఈ ఔన్స్ రెండు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు డాలర్లు ఉంది.
హ్మ్.
ఇది కనుక మూడు వేల డాలర్లకు వెళ్తే అసలు మనం కొనే పరిస్థితి ఉండదు బంగారం.
ఓకే.
సో నష్టాల కారణాలు కేవలం ట్రంప్ వాణిజ్య యుద్ధ భయం, మెక్సికో కెనడా మీద విధించిన అది నాలుగవ తారీఖు నుంచి ప్రారంభమవుద్దని, అలాగే చైనా మీద పది శాతం సుంకం విధించడం లేటెస్ట్గా, అలాగే యుఏఏ ప్రధానంగా గల్ఫ్ కంట్రీస్లు యుఏ యుఏ ఈయు ఈయుయు అంటే గల్ఫ్ కంట్రీస్ అనమాట, యుయులు వాటి మీద కన్నా ఆ దేశాల మీద కూడా ఇరవై ఐదు శాతం సుంకాలు వేశాడు యుయు మీద.
హ్మ్.
ఇలాంటి ప్రకటనలతోటి ఈ ఎవరైతే పెట్టుబడి పొదుపు చేసుకునే పెట్టుబడిదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక దేశీయ బ్యాంకులకు సంబంధించి మనకు నేషనల్ బ్యాంకులు, తర్వాత ప్రైవేట్ బ్యాంకులు, దేశీయ బ్యాంకులు. ఈ దేశీయ బ్యాంకులకు సంబంధించి మూడవ క్యూ త్రీ రిజల్ట్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో, అంటే క్వార్టర్ త్రీ రిజల్ట్.
హ్మ్. ఓకే.
మొత్తం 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 సంవత్సరాన్ని నాలుగు క్వార్టర్లుగా చేస్తారు.
హ్మ్.
మూడు నెలలు మూడు నెలలకి రిజల్ట్ ఇస్తారు. మూడో క్వార్టర్లో ఇచ్చిన రిజల్ట్స్ పెద్ద ఆశాజనకంగా లేవు. నాలుగో క్వార్టర్లో ఇంకా దారుణంగా ఉంటాయో అని ఎక్స్పెక్ట్ చేస్తూ బ్యాంకింగ్ షేర్స్ కూడా అమ్మకానికి పెట్టేసి ఆ మార్కెట్ నుంచి బయటకు వచ్చేస్తారు ఈ పెట్టుబడిదారులు.
ఓకే. హ్మ్.
తర్వాత ఈక్విటీ మార్కెట్లో విదేశీ ఈ సంస్థాగత మదుపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అమ్ముతున్నారు. పర్మనెంట్ గా కొంతమంది ఉంటారు విదేశీ పెట్టుబడిదారులు, వాళ్ళు కూడా అమ్ముకుంటున్నారు.
హ్మ్.
సో ఎఫ్ ఎఫ్ఐఐలు అంటే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అది అమ్ముకుంటున్నారు. ఈ ఎఫ్ఐఐలు అమ్ముకుంటుంటే డిఐఐలు కొంతకాలం పాటు నిలబెట్టారు మార్కెట్ని. ఈ డిఐఎల్ కూడా ఇప్పుడు కొనుగోలు విషయంలో ఆపేస్తున్నారు, కొనుగోలు చేయట్లా వాళ్ళు కూడా. వీళ్ళేమో కొనట్లేదు డిఐఎలు, వాళ్ళేమో అమ్మకానికి పెట్టారు ఎఫ్ఐఐలు. సో దాంతో మార్కెట్ కుప్పకూలిపోయింది అని చెప్పి ఆ ఇప్పుడు చెప్తూ ఉన్నారు. చైనా ఈ మధ్య ఏం చేసిందంటే ఈ ఆర్థిక పరమైనటువంటి వాణిజ్య యుద్ధం వచ్చిన తర్వాత, ట్రంప్ ప్రకటించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రైవేటు పెట్టుబడిదారులు వ్యాపారాలని ప్రోత్సహిస్తూ రకరకాలుగా రాయితీలు ఇస్తున్నారు. దాంతో పొలోమని చైనాకి వెళ్ళిపోతున్నారు.
Okay.
వెరసి భారత మార్కెట్ కుదేలైపోయింది. ఒక్క రోజులో పది లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో బంగారం ఏంటి పరిస్థితి అని అంటే ఖచ్చితంగా ఏమాత్రం ఈ స్టాక్ మార్కెట్ మీద కానీ, అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాల మీద కానీ, ఈ పోకడల మీద కానీ కొద్దిగా పరిజ్ఞానం ఉన్నోళ్ళైనా సరే బంగారం ఒక్కటే పదిలం, బంగారం ఒక్కటే మార్గం అని చెప్పి బంగారాన్ని కొనుగోలు చేస్తారు.
Okay.
అందుకే బంగారం ఏమో రోజు రోజుకి పెరుగుతుంది.
Okay.
ఈ పెరుగుదల ఆగే పరిస్థితి ఇప్పట్లో కనిపించట్లేదు. ఏదైనా అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటే తప్ప బంగారం రేటు ఇప్పట్లో పెరిగేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ మార్కెట్ తీరును చూస్తే అనేది మనం అంచనా వేయచ్చు.
Okay. Okay sir. Thank you so much.